Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే బంగినపల్లి కాయలు విసన్నపేటలో ఉన్న కాటా దగ్గరికి చాలా తక్కువ వచ్చినాయి. ఎందుకంటే ట్రక్ ఆటోలలో వచ్చేవి, ట్రక్ ఆటోలు పెద్ద పెద్ద టాటా ఏసీల్లో వచ్చేవి. ఈరోజు ఏంటంటే మామూలుగా పాసింజర్ ఆటోల్లోనే వచ్చినాయి, చాలా తక్కువ వచ్చినాయి. కాకపోతే ఇలా వస్తాయి, ఇలా వచ్చినాయి చూసుకొని కాయలు ఎవరికి కావాల్సిన కాయలు వాళ్ళు కొనుక్కుంటారు, లోపలికల్లా చూసుకుంటారు. ఎందుకంటే కొంచెం మంగు మచ్చ ఉంటే, కొంచెం పగిలిపోయిన కాయలు ఉంటాయి. ఈ టైం అప్పుడు మొత్తం అన్నీ మంగు మచ్చ ఉన్నాయి, పారుగాయలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే తోటలో వదిలేసి ఉంటే ఆ తోటలలో కూడా కోసుకొచ్చేస్తారు. కొంతమంది కోయకోకుండా కొన్ని చెట్టు పైన ఉన్న కొమ్మలు కానీ అవన్నీ వదిలేస్తే అవి కోసుకొని వచ్చేస్తారు. కాకపోతే ఏంటంటే ఈరోజు అయితే చాలా తక్కువ వచ్చినాయి కాయలు కాటా దగ్గరికి. ఎప్పుడు రద్దీగా ఉంటుంది కాటా, అసలు మామూలుగా అటు బండి ఇటు వెళ్ళటానికి, ఇటు బండి అటు వెళ్ళటానికి కూడా ఖాళీ ఉండదు. అలాంటిది ఏంటంటే ఈరోజు బాగా తక్కువ వచ్చినాయి కాయలు. మా స్టాండ్ బళ్ళు అయితే రెండే రెండు లోడ్ అయినాయి ఇక్కడ ఈరోజు, రెండే రెండు బళ్ళు లోడ్ అయినాయి. ఎప్పుడూ ఒక పది బళ్ళు లేకపోతే ఒక ఏడెనిమిది బళ్ళు లోడ్ అవుతాయి. ఈరోజు రెండు బళ్ళే లోడ్ అవుతున్నాయి. ఈ కాటా దగ్గర కూడా ఫ్రీగా ఉంది, చాలా ఫ్రీగా ఉంది. ఇదే మా స్టాండ్ బండి. ఇది ఎక్కడికంటే మన పల్నాడు, పల్నాడు జిల్లా కారంపూడి, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా కారంపూడి తీసుకెళ్తున్నారు కాయలు. ఇక్కడ నుంచి కొనుక్కున్నారు. ఏంటంటే నాలుగు కూట్లు ఇప్పుడు ఒకే, ఇదివరకు ఏంటంటే ఒకే ఒకే తోటే కోసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు నాలుగు క్వింటాలు, వాళ్ళు ఐదు క్వింటాలు, లేకపోతే వాళ్ళు ఆరు క్వింటాలు వస్తాయి కదా, అలాంటివి కలిపి మొత్తం కలిపి ఒక మూడు టన్నులు పోసుకొని ఇక్కడ నుంచి వీళ్ళు తీసుకెళ్తున్నారు కారంపూడి. పేపర్ కూడా ఇలా వెరైటీగా చింపి వేసుకుంటున్నారు మరి వీళ్ళు. ఇదివరకు ఎక్కువ శాతం మామూలుగా డబల్ సింగిల్ పేపర్ వేసేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే చింపేసుకుంటున్నారు వీళ్ళు చక్కగా అట్రాక్షన్ కోసం చింపేస్తున్నారు పేపరు. ఉన్న కొద్దిగా తగ్గిపోతున్నాయి, రావట్లా కాయలు. ఎందుకంటే ఈ వర్షం పడటం వల్ల మనకి చ మాకు చాలా బళ్ళోళ్ళకి చాలా లాస్ వచ్చేసింది. ఎందుకంటే ఈ వర్షం కన్నా పడి ఉండకపోతే చక్కగా ఈ నెలాఖరు వరకు మాకు కాయలు ఉండేవి. ఏ ఒక తోటలలో కోసుకురావటం, లేకపోతే పారుగాయో, లేకపోతే ఇలాంటి ఇలాంటి ఏ ఒక కిరాయిలు ఉండేవి. ఎక్కువ కాటా దగ్గర నుంచి ఉండేవి కిరాయిలు. ఇది ఇలా ఆటోలో వచ్చిన కాయలు మొత్తం చక్కగా గ్రేడింగ్ చేసుకుంటారు. ఎందుకంటే పగిలిని కానీ, మంగు కానీ, ముడ్డుపుచ్చు కానీ, ఎందుకంటే ఇప్పుడు బాగా రేట్లు ఉంటాయి కదా, ఈ రేట్ల మీద ఒక కాయ కూడా చాలా జాగ్రత్తగా ఒక్కొక్క కాయ టెస్ట్ చేసి టెస్ట్ చేసి వేసుకుంటారు వీళ్ళు మొత్తం. ఇప్పుడు ఇక్కడ కాయ కొనుక్కునే వాళ్ళు మొత్తం కావు కొట్టోళ్ళే, తీసుకెళ్ళి పండేసుకొని అమ్ముకునేవాళ్ళు, మొత్తం కావు కొట్టోళ్ళు ఇక్కడ కాయ అంతా కొనుక్కునేవాళ్ళు.
ఈరోజు కాటా దగ్గర అయితే బంగినపల్లి కేజీ పది రూపాయల నుంచి పదహారు రూపాయల దాకా కొన్నారు. Bye friends, bye.